AVM coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం కోసమే సహస్ర హాస్పిటల్. గ్రామీణ ప్రాంత ప్రజల సౌలభ్యం కోసం మెరుగైన వైద్యం అందించేందుకు సహస్ర హాస్పిటల్ ప్రారంభించినట్లు డాక్టర్ మాతిరెడ్డి రామకృష్ణ, డాక్టర్ తంగేటి రామసత్యనారాయణమూర్తి తెలియజేశారు. కాకినాడ జిల్లా కోటనందూరులో హాస్పిటల్లో అన్ని విభాగాలను ఎస్ఐటి రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలకు అత్యవసర వైద్యం అనగా పురుగుల మందు సేవించిన, పాము కాటుకు గురైన, ప్రమాదవశాత్తు గాయాల పాలైన, ప్రాణాపాయం నుండి కాపాడి మెరుగైన వైద్యం అందించేందుకు 24 గంటలు అందుబాటులో ఉంటామని, పట్టణ ప్రాంతాలకు వెళ్లకుండా అన్ని సదుపాయాలతో ఇక్కడ ఆసుపత్రిని ఏర్పాటు చేశామని తెలియజేశారు. మరియు ప్రాథమిక కంటి ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేశామని, తక్కువ రేట్లకే కంటి పరీక్షలు నిర్వహించి తక్కువ ధరలలో కళ్లద్దాలు ఇవ్వగలమని, కంటి ఆపరేషన్ అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా శస్త్రచికిత్సలు చేయిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకొని మాకు సహకరించాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరహల బాబు. ఇక్కడ సహస్ర క్లినిక్ని కోటనందూరు మండలంలో నేడు ప్రారంభించామండి. ఈ సహస్ర క్లినిక్లో ఉన్న వైద్య సదుపాయాలు ఒకటి రామకృష్ణ డాక్టర్ గారు, తర్వాత మన కంటి డాక్టర్ గారిని కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వైద్య సేవలని ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇటు 40 నిమిషాలు మన నర్సీపట్నం వెళ్ళాల్సి వస్తుంది, చాలా ప్రయాసపడి. అలాగే మన తుని పరిసర ప్రాంతాలకు కూడా చాలా దూరం ఇక్కడున్న గ్రామ ప్రజలు ఉద్దేశించే మనం నిర్ణయం తీసుకున్నామండి. ఇక్కడున్న వైద్య సేవలు ఏంటంటే ఎమర్జెన్సీ వైద్య సేవలు ఉంటాయి, తర్వాత సీజనల్ వేరియేషన్స్లో వచ్చే ఫీవర్స్ కానీ, తర్వాత దగ్గు, జలుబు, ఇవి ప్రతి దానికి మన దగ్గర అవైలబుల్గా ఉందండి. అలాగే మన దగ్గర ఫిజియోథెరపీ, పక్షవాతం ఎవరైనా వచ్చినా సరే, మూతి వంకరలు ఎవరన్నా వెళ్ళినా సరే, అటువంటి వాళ్ళకి సంపూర్ణమైన వైద్యం మన దగ్గర మన సహస్ర క్లినిక్లో అందుబాటులో ఉంది. తర్వాత కంటి వైద్యం కూడా చాలామంది కంటిని కోల్పోతున్నారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ కంటి వైద్యం కూడా నేటి అందుబాటులోకి ప్రతి అధునాతనమైన సాంకేతికమైన మన దగ్గర ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చాం. ఇంకా అందుబాటులో కూడా మన మెడికల్ షాపులు కూడా ఆర్ఆర్ మెడికల్ షాప్తో కూడా టైఅప్ అయి చేస్తున్నాం. మందులు కూడా అతి తక్కువ రేట్లలోనే కూడా ప్రతి గ్రామ ప్రజలు కూడా అందుబాటులో ఉండాలని ప్రతి మెడిసిన్స్ కూడా అందుబాటులో తీసుకొచ్చడం జరిగిందండి. కాబట్టి ఈ ఈ ఈ యొక్క ఉద్దేశాన్ని మీరు గ్రామ ప్రజలందరూ కూడా తెలిసి దీన్ని అందుబాటులో తీసుకొని వస్తున్నారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ సత్యనారాయణ. నేను ఎల్వి ప్రసాద్లో ఆప్టోమెట్రీ చేశాను. కోటనందూరు గ్రామంలో కంటి పరీక్షా కేంద్రం నిర్వహించాము. ఈరోజే ఓపెన్ అయ్యింది. ఇక్కడ మనం చుట్టుపక్కల విలేజ్ ప్రాంతాల వారికి అందించే సేవలు ఏంటంటే, చాలామంది కంటికి దెబ్బ తగిలిన, కన్ను సీమ్ పట్టిన చూపించుకోవడానికి అటు నర్సీపట్నం వెళ్ళాలి, ఇటు తుని వెళ్ళాలి. మధ్యలో అటు ఇటు కాకుండా దగ్గరలో ఉండడం వల్ల మేము ఈ కంటి పరీక్ష కేంద్రం ప్రారంభించాం. ఇక్కడ సేవలు తునిలో ఏ విధంగా సేవలు జరుగుతాయో అదే విధంగా అత్యాధునిక పరికరాలతో మనం ప్రాథమిక చికిత్స మొత్తం చేస్తాం. ఒకవేళ ఎవరికైనా శుక్లాల ఆపరేషన్ పడి ఉంటే వాళ్ళకి ఆపరేషన్లు ఈహెచ్ఎస్ కార్డు ఉంటే ఈహెచ్ఎస్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రామకృష్ణ. ఈ సహస్ర క్లినిక్ నా ఆధ్వర్యంలోనే జరుగుతుందండి. సహస్ర క్లినిక్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఎటువంటి ప్రమాద స్థాయిలో అంటే రోడ్డు ప్రమాదాలు, సడన్గా వ్యవసాయదారులు తెలుగు ఇబ్బంది అయిపోతుంది.
పాము కాటు.
ఓకే, వ్యవసాయదారుడు ఇలా పొలంలో తిరిగినప్పుడు సడన్గా పాములు కుట్టడం, తేళ్ళు కుట్టడం ఇటువంటి కూడా ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుందండి. సడన్గా ఏమన్నా ప్రాణాపాయ స్థితిలో ప్రాథమిక స్థాయిలో వైద్యం చేయడానికి ఈ సహస్ర క్లినిక్ పెట్టడం జరిగిందండి. ఈ సహస్ర క్లినిక్ కోటనందూరులో పెట్టడానికి మెయిన్ కారణం ఇటు తుని, ఇటు నర్సీపట్నం ఎటు వెళ్ళినా అటు 30 మినిట్స్, ఇటు 40 మినిట్స్ పడుతుందండి. ఈ లోపల ప్రాణాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంలో కోటనందూరులో సహస్ర క్లినిక్ పెట్టడం జరిగిందండి. దాంతోపాటు ఈ సహస్ర క్లినిక్లో అత్యవసర సేవలు, దాంతోపాటు ఫిజియోథెరపీ, ప్రాథమిక కంటి పరీక్ష కేంద్రం కూడా అందుబాటులో ఈ సేవలు కల్పించడం జరిగిందండి. దీన్ని మీరు సద్వినియోగం చేయించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.